Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము, మీ దేవుడు మీ మధ్య ఉన్నాడు. ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 21వ వచనం, నీ దేవుడైన యెహోవా నీ మధ్యనున్నాడు. ఇశ్రాయేలీలు వారి శత్రువుల చేత ముట్టడించబడి అడవి మృగము వలె బాధను కలుగజేస్తున్నప్పుడు వారి దేహదారుఢ్యాన్ని చూసి ముట్టడించబడి అడవి మృగం వలె బాధను కలుగజేస్తున్నప్పుడు వారి దేహ దారుఢ్యాన్ని చూసి భయపడుతున్నప్పుడు దేవుడు తాను అంతకు మునుపు వారి ఎదుట చేసిన మహత్కార్యములను జ్ఞాపకము చేసుకొనుమని, వారి విషయంలో ఏమి చేసి ఉన్నాడో నేడు కూడా తాను వారి మధ్య ఉన్నానని జ్ఞాపకం చేస్తూ ధైర్యపరుస్తూ ఉన్నాడు. అదే దేవుడు ఈరోజు మన మధ్యన ఉన్నాడని జ్ఞాపకం చేసుకుని ధైర్యము తెచ్చుకుందాము. ప్రార్థన. ప్రభువైన యేసు, నీవు నిరంతరము మారని దేవుడవని, నేడు కూడా మాతో ఉన్నావని విశ్వాసంతో ముందుకు సాగిపోవుటకు సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.